సో ఇక్కడ ఏంటి మీరు అంతా చెట్లకి కొట్టేసేసి మళ్ళీ వచ్చినట్టుంది. నాట్లు ఏమైనా వేసారా దీనికి?
నాట్లు కాదండి, ఇది యాక్చువల్గా చెట్టు వచ్చి 20 years అయిపోయిందండి.
అదే. ఆహాహాహా.
కాపు తక్కువ అయింది, పెద్ద చెట్లు అయిపోయినాయి.
ఓకే. ఆ!
పెద్ద చెట్లు అయిపోవడం వల్ల ఇది ఏం చేసామంటే అండి, ఇక్కడ దాకా కట్ చేసి వేరే వేరే కన్వర్ట్ చేసామండి.
హ్మ్.
యాక్చువల్గా ఇది కొన్ని నాటు చెట్లు ఉన్నాయి, కొన్ని బంగినపల్లి చెట్లు ఉన్నాయి.
హ్మ్.
ఇది తీసేసి పండూరు కన్వర్ట్ చేసామండి.
ఓకే. ఇది మొత్తం పండూరికేసారు.
పండూరు ఇంకా వేరే వేరే మొత్తం కాదండి, 2-3 చెట్లు పండూరు చేసామండి.
హ్మ్.
కింద వేరే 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 రకాలు కూడా చేయించాను. ఎంట కట్టామండి. ఇప్పుడు వేరే చెట్టు వేరే కాయలు వస్తాయండి ఇంకో 2 ఇయర్స్కి.
ఓకే. ఆహాహా!
ఇప్పుడు ఆల్రెడీ బాగా వచ్చిందండి గ్రోత్.
హ్మ్. ఈ మొత్తం వరుసగా అన్నిటికీ అట్లాగే చేసేసారు.
వరుసగా అన్నీ అలాగే ఇచ్చామండి.
ఇప్పుడు ఈ ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు వస్తాయండి? ఎన్ని వెరైటీలు వేశారు?
ఇది ఒక చెట్టు కాదండి, ఇది యాక్చువల్గా బంగినపల్లి అండి.
హ్మ్.
కొన్ని నాటు చెట్లు ఉన్నాయి.
హ్మ్.
అవి కాకుండా ఈ ఇది 30 years అయిపోయిందండి.
హ్మ్.
ఇప్పుడు క్రాప్ ఏం రావట్లేదు, అంటే కాయలు కాయట్లేదు సరిగ్గా.
హ్మ్.
అంటే చెట్టు కూడా పెద్దది అయిపోయింది. ఇప్పుడు ఏం చేసామంటే ఈ చెట్టుని దీన్ని తీయటం ఎందుకని దీనికి ఇక్కడ కట్ చేసుకుని అంట్లు కట్టించామండి.
హ్మ్. హ్మ్.
ఈ చెట్టుని చంపకూడదని అంట్లు కట్టించి ఇప్పుడు దీంట్లో పండూరు కొన్ని, బంగినపల్లి కొన్ని, కొన్ని వేరే ఇమాం పసందు, కేసరి ఇవన్నీ కూడా ఒక 40 చెట్లను ఇలా చేయించానండి.
హ్మ్. హ్మ్. హుహుహుహు.
4-5 వెరైటీలు కట్టించాను అనమాట అండి 40 చెట్లకి.
ఓకే. ఓకే. అండ్ నార్మల్‌గా చెట్టు కాపు అయిపోయిందంటే దాన్ని అక్కడికక్కడ తీసేసి చంపేస్తారు. మొత్తానికి పీకేస్తారు. ప్రతి ఒక్కరం కూడా చెట్టు కాపు మనకి ఉపయోగపడతలేదు కదా అని చెప్పేసేసి నరికివేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి రామరాజు మన అందరికీ తెలిసేలా చేస్తున్నారు.
అవునండి, చెప్పండి.
అండ్ రామరాజు గారు, అండ్ నార్మల్‌గా మనం చూసినట్లయితే ఇక్కడ ఉన్న మొత్తం చెట్లన్నీ సేమ్ యాజ్ it is ఆ విధంగానే చేశారా?
మొత్తం అన్నీ ఆ విధంగానే చేసామండి. ఏ చెట్టు చంపకుండా అదే విధంగా మళ్ళీ ఆ వచ్చిన కొమ్మలతో వేరే అంటు కట్టించామండి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కొన్ని ఒకటి కేసరి ఒకటి, బంగినపల్లి ఒకటి, ఇమాం పసంద్ ఒకటి, దసరి ఒకటి, ఈ నాలుగు వెరైటీస్ మొత్తం 40 చెట్లు కట్టించాను.
హ్మ్. హ్మ్. హ్మ్.